శ్రీతన్ అయితే ఆనందికి కాల్ చేసి అక్క నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటాడు. దాంతో ఆనంది అయితే ఏమైంది శ్రీతన్, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీతన్ అయితే అక్క పూర్ణిమ గారు చైత్రను తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోతున్నారు అక్క అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీతన్ నువ్వు మాట్లాడేది అని చెప్పి అంటుంది. అవునక్క నాకు ఇప్పుడే ఈ విషయం చైత్ర ఫోన్ చేసి చెప్పింది అక్క, నేను ఫోన్ చేస్తున్నా సరే ఆవిడ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న పూర్ణిమ అయితే చైత్రను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే చైత్ర అయితే వాళ్ళ అమ్మని వదలలేక తను ఏడుస్తూ వాళ్ళ అమ్మతో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీతన్ అయితే చాలా కంగారు పడుతూ వాళ్ళ అక్క కుట్టితో చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే నువ్వేం కంగారు పడకు శ్రీతన్, ఎలాగైనా సరే వాళ్ళని ఒప్పించి నేను ఇక్కడికి తీసుకొని వస్తాను, నువ్వు బాధపడకు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అక్కడ ఉన్న చైత్ర అయితే చాలా బాధపడుతూ శ్రీతన్ గురించే ఆలోచిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ పూర్ణిమ గారికి ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినటం లేదు, ఇప్పుడు వీళ్ళ గురించి ఇంట్లో చెబుదామంటే ఆదిత్య గారేమో వాళ్ళ గొడవ మనకెందుకు అనేస్తారు, అత్తయ్య గారేమో వాళ్ళ పేరెత్తితేనే చాలా కోపంతో రగిలిపోతున్నారు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి వాళ్ళను ఆపాలి. ముంగట చైత్ర శ్రీతన్ వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న ముచ్చట మా ఇంట్లో ఎవరికీ తెలియదు కదా, అది తెలిస్తే నేను ఇదే చేస్తున్నది కరెక్టే అని వాళ్ళకి అర్థమవుతుంది. సరేలే వాళ్ళకి ఈ విషయం తర్వాత చెబుతాను, ముందు పూర్ణిమ అలాగే చైత్రని ఆపాలి. వాళ్ళు ఈ ఊరు దాటి వెళ్ళకముందే నేను వెంటనే వెళ్ళి వాళ్ళని ఆపి ఇంటికి తీసుకొని వచ్చి అప్పుడు మా అత్తయ్య గారికి ఆదిత్య గారికి అందరికీ నిజం తెలిసేలా చేస్తాను అని చెప్పి ఆనంది అనుకుంటుంది.